Global channel Jayanthi Amirisetti tips and cooking ఛానల్కి స్వాగతం. ఆలు బజ్జీ అండి, పొటాటో బజ్జీలు తయారు చేయటం. మొదట పొటాటాలు శుభ్రంగా కడిగి ఉల్లగడ్డల్ని పై చెక్కంతా తీసి సన్నగా తురుముకోవాలా. సైజ్ బాగా బజ్జీలకి తురుముకొని తర్వాత శన శనగపిండిలో వాము, జీలకర్ర, కొద్దిగా పసుపు, ధనియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి, పసుపు కలర్ కోసం వేస్తామండి పసుపు, కొద్దిగా జీలకర్ర పొడి వేసేసి తర్వాత ఏమో కారం కొద్దిగా ఒక స్పూన్ కారం వేయాలా. కారం వేసేసి మొత్తం రుచికి తగినంత ఉప్పు వేసి కొద్దిగా మొత్తం అంతా నీళ్ళు పోసి బ్యాటర్ తీసుకొని అంతా తిప్పుకోవాలా. మొత్తం కలుపు అంతా మొత్తం కలుపుకోవాలా. తర్వాత కొద్దిగా సోడా ఉప్పు, కుకింగ్ సోడా వేయాలా. కుకింగ్ సోడా వేసి తర్వాత ఏమంటే అది పైకి బ్యాటర్ తీసుకుని ఎత్తి పైకి ఎత్తితే ఇది ఇంకొద్ది కాస్త నీళ్ళు పోయాలా. చిక్కగా ఉంది, కాస్త నీళ్ళు పోసేసి తర్వాత ఇవన్నీ ఈ ఆలు అంతా తురిమి పక్కన పెట్టుకున్నాం కదా, ఉప్పు నీళ్ళల్లో వేస్తే బాగా దానికి ఉప్పు పట్టి టేస్ట్గా ఉంటుంది. అవన్నీ అంతలో ఇది ఉప్పు నీళ్ళల్లో వేసి అంత దేవి పక్కన పల్లెలో ఆరబోసుకునేలాగా అట్లా అట్లా పోసేసుకుంటే అవంతా మొత్తం నీళ్ళ చెమ్మంతా దాంట్లో పిండిలో వేసేసి శనగపిండిలో మొత్తం కదుపుకోవాలా. మొత్తం దానికి పట్టిపోవాలా శనగపిండి అంతాను. బాగా కదుపుకుంటే బాగా శనగపిండి అంతా పట్టుకోబోద్ది. ఒక్కొక్క స్లైడ్స్ తీసి పొయ్యి మీద బాండలు పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో నూనె పోసి కాగిందా లేదో అని ముందర మొదట చూసుకుంటే కాగిందండి, నూనె కాగిపోయింది బాగా. తర్వాత ఇవన్నీ స్లైడ్స్ మొత్తం దాంట్లో వేసాం కదా శనగపిండిలో, శనగపిండిలో వేసి తర్వాత అది మొత్తం ఒక్కోటి ఒక్కోటి దాంట్లో వేసుకుంటే నూనె కాగినాక మొత్తం తేలిపోతాయి. మొత్తం బాగా కాగిపోతాయి, బాగా కాలిపోతాయి, ఎర్రదాలుగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. ఈ పసుపు వేసాం కదా, కలర్ బాగా వచ్చేస్తాయి. పొటాటో చాలా మంచిది. శనగపిండి, వాము, జీలకర్ర అన్నీ వేస్తాం కదా. పిల్లలకి స్నాక్ ఐటము చాలా బాగుంటుందండి. పిల్లలకి మంచి హెల్తీ ఇది బాగుంటుంది. ఇది ఇది వర్షం వస్తుంది బయట, ఈ వర్షానికి వేడివేడిగా తింటే బాగుంటాయి. టమోటా సాస్ వేసుకొని లైట్ బాగా టమోటా సాస్ వేసుకొని పిల్లలకి పెడితే స్కూల్ నుంచి వస్తానే స్నాక్ ఐటమ్ పిల్లలకు కానీ పెద్దలకు కానీ బాగుంటుంది. పొటాటో బజ్జీలు ఎంత బాగుంటాయి ఇవి, చాలా బాగుంటాయి. టమోటా సాసు మీ ఇష్టం అండి, కారపొడి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఏమైనా వేసుకోవచ్చు. టమోటా సాస్ వేసుకుంటే ఇంకా మంచిది. ఈ బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని వస్తుంది. నేను పెట్టే ప్రతి ఒక్కటి మీకు ముందుగా వచ్చేస్తుంది. ఇది బాగా మంచి, ఎంత బాగుంటుంది పొటాటో. మంచి విటమిన్స్ ఉంటాయి కదా ఆలులో. శనగపిండి, వాము అరుగుదలకి బాగుంటుంది, జీర్ణానికి జీర్ణకి వాము, జీలకర్ర. దీంట్లో ఏం వేసామండి, ఇవే కదా వేసి ఉండేది. జీలకర్ర, వాము, ధనియాల పొడి అవి వేసేవన్నీ హెల్తీ పాయింట్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.